నమస్తే న్యూస్ తెలుగుకు స్వాగతం ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం అనంతపురం పట్టణంలో అనంత లక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీలో పదిహేడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు అనవస్ డే సందర్భంగా చైర్మన్ అనంత రాయుడు మరియు మాజీ ఐఏఎస్ అధికారి ఇతర అధికారులు మీడియాతో తమ అనుభవాలు పంచుకున్నారు ఇప్పుడు కాలేజీలో కూడా నేను ఆలోచన చేశాను టీచర్స్ అంటే ప్రొఫెసర్ ఎంత బాగా టీచ్ చేసినా ఎంత వర్త్ కడుపులో ఉన్నా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో ఇంటర్వ్యూ చేస్తారు మరి వీళ్ళకు చెప్పేది రాకపోతే మైసర్ ఫస్ట్ ఏమీ వాట్ ఈజ్ యువర్ నేమ్ మై సెల్ మైసర్ మై నేమ్ ఈజ్ అనంతరాములు అని చెప్పే కూడా అప్పట్లో స్టూడెంట్స్ మై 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 నేమ్ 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 ఈజ్ అట్లా అనేవారు సో అప్పుడు ఆలోచించినా ఎందుకు ప్రాబ్లం ఇట్లా అవుతాడు అంటే కనీసం వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే వర్క్ గడపే వర్క్ బయటకు చెప్పే మన చేత కాలేదు మనం వాళ్ళు తయారు చేస్తే మరి ఎందుకు ఉద్యోగాలు రావు అని నేను అప్పటికే ఆలోచన చేసిన ఆయన మెచ్చుకొని ఆ అవార్డు ఇచ్చి నన్ను సత్కరించినారు అలాగనే నాకు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చి నేను సక్సెస్ వచ్చినానో అప్పటి నుంచి నాకు ఆంబిషన్ పెరిగిపోయింది ఇంకా బాగా ఇంకా బాగా దానికి అద్దు లేదు పద్దు లేదు ఎక్కడ లేదు తర్వాత మన లక్ష్మీనారాయణ గారు స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి మన లక్ష్మీనారాయణ సారు ఆలోచించినాడు జిల్లాలో అన్ని కాలేజీలు చూసినాడు ఏ కాలేజీ బాగుంది ఈయన బుద్ధి ఎలాంటిదంటే ఎవరికి ఫేవర్ ఎవరు చేయడు ఎవరికి అన్యాయం చేయడు ఎవరైతే వర్క్ ఆర్ట్ఫుల్గా వర్క్ చేస్తారో వాళ్ళకు అంటే మా అనంత కళాశాలకు స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ కోట ఖర్చు పెట్టి దాన్ని మాకు ఇచ్చినాడు మేము దాంతో మా స్టూడెంట్సే కాక పక్కన వేరే కాలేజీ స్టూడెంట్స్ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అదర్ కాలేజ్ స్టూడెంట్స్ మేము ట్రైనింగ్ ఇచ్చాము మేము ట్రైనింగ్ ఇచ్చినామంటే నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ఉద్యోగం రావాల్సిందే వచ్చినాయి కూడా స్టూడెంట్ ఎప్పుడే కానీ అనంత లక్ష్మి స్టూడెంట్ అంటే సపరేట్గా వాళ్ళకు ఉద్యోగం రావడం ఖాయము రెండోది వాళ్ళ ఉద్యోగం ఉద్యోగం పోయిన తర్వాత కూడా వాళ్ళు ఎలాగో ఉద్యోగం చేయాలి అనేది కూడా నేను ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాను ఎందుకంటే ఒక కంపెనీలోకి జాయిన్ అయితే అనంతలక్ష్మి స్టూడెంట్ ఆ కంపెనీ వాడు వాళ్ళ సీఈఓ కావచ్చు మేనేజర్ కావచ్చు బా ఎవరైనా తీసేయించుకొని అనంత లక్ష్మి నుంచి వచ్చిన వెళ్ళి ఎవరు తీసేయకూడదు అని వాళ్ళకి మైండ్లో డిసైడ్ కావాలా ఎందుకంటే నేను వాళ్ళు చెప్పేదట్టే మీరు వన్ అవర్ ఎక్కువైనా సరే పనిచేసి డెడికేటెడ్గా పనిచేసి మీరు బెస్ట్ బెస్ట్ ఎంప్లాయీ అనిపించుకోవాలా అని చెప్పేసి నేను ట్రైనింగ్ వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను ఇదన్నీ గమనించే లక్ష్మణారాయణ సారు మాకు బ్యాక్ బోర్గా నిలబడి మాకు మా కాలేజీ డెవలప్మెంట్ కావడానికి చాలా హెల్ప్ చేసినారు అట్లే మన యూనివర్సిటీ జేఐటీ యూనివర్సిటీ వాళ్ళకు కూడా అందరు తెలుసు ఏ కాలేజీలో స్టూడెంట్స్ తక్కువనే అనంతలక్ష్మిలో ఫుల్గా ఉంటారు స్టూడెంట్స్ మరి ఈ కాలేజీలో అనంతలక్ష్మి కాలేజీలో చదివినాలంటే గ్యారంటీతో వస్తాయి అనేది యూనివర్సిటీ వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్ ఉండేవాళ్ళు ఈవెన్ జూనియర్ కాలేజీలు ఉన్నారు జూనియర్ కాలేజీ అయిపోతానే వాళ్ళు వచ్చేసి ఇంకా నన్నే కాకుండా పెద్దలు శ్రీ కన్నయ్య నాయుడు గారు అట్లేదు ఇరిగేషన్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ కన్నయ్య నాయుడు గురించి మీకు ప్రత్యేకంగా మీకు తెలుసు వారు రైతులకు తుంగభద్ర డ్యాన్లు ఫుల్ లెవెల్లో ఉన్నప్పుడు రిస్క్ తీసుకొని దాని విత్ ఇన్ టూ డేస్ కర్ణాటక గవర్నమెంట్ ఆంధ్ర గవర్నమెంట్ ఇద్దరు కలిసి నిలబడితే చేయలేని కార్యాన్ని విజయవంతంగా చేశారు తర్వాత కృష్ణా బ్యారేజ్ లో కూడా ప్రాబ్లం వస్తే ఆరోగ్యం చేశారు వారు అటువంటి వాళ్ళు పిలవాలని ఇప్పుడు కాదు నేను ఆ దగ్గర వెంటనే చెప్పాను ఎందుకో ఫోన్ చేసి అడిగారు అనంతరాము మీ కాలేజీకి రియల్ ఎడ్యుకేషన్ కావాలంటే కన్నయ్య లాంటి వాళ్ళు పిలవండి నాట్ ఓన్లీ మెకానికల్ ఇంజనీరింగ్ ఆ ఇంజనీరింగ్ను స్కిల్గా కన్వర్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడే సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో ఆయన లాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది బ్యూరో నేను నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఒక కమిషనర్గా ఒక గా చెప్తే నేను చెప్పే రియల్ రియల్గా జరిగేది వాస్తవంలో ఉండటంటే వారిని పిలవాలంటే వెంటనే ఫోన్ చేసి వారు కూడా నేను బిజీగా ఉన్నాను తప్పకుండా వస్తాను మీ కాలేజీకి మాటించి వాళ్ళు ఈరోజు ఈ వయసులో కూడా వారు వచ్చారంటే వారు ఎంత అంకితమైన భావంతో పనిచేస్తున్నారు వారు ఇంజనీర్గా తను చేయడమే కాదు మిగతా ఇంజనీర్స్ అందరికీ ట్రైనింగ్ ఇంపార్టెన్స్ ఇచ్చాడు ఇప్పుడు యువతకు యంగ్స్టర్స్ కాలేజీలో కూడా వాళ్ళకు కూడా సందేశం ఇవ్వాలని వచ్చారు నాకు ఇంకోటి ఏంటంటే ఆయన ఎవరో స్టాన్ఫర్డ్ నుంచో లేకపోతే హార్వర్డ్ నుంచో రాజేరెడ్డికి రాయలసీమకు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ కాలేజీ చదివాడు నాకు సమకాలకుడు నేను ఎంఏ చేసినప్పుడు వారు బిఈ చదివాడు అంటే ఎక్స్పర్టైజ్ అనేది ఎక్కడో ఉండదు ఒక మనిషి పట్టుదల కృషి వీటన్నిటికీ మించి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే ఆ విధంగా తయారవు మాకు నేను కరువు చూసింది నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆ కరువులో మన రాయలసీమలో చాలామందికి ఒక్క గ్లాస్ అమ్మిలీ ఒక ఆనియన్ ఇచ్చారు బతికేదానికి చాలామంది వలసిపోయారు అంతకుముందు మా పేరెంట్స్ చెప్పిన ప్రకారం ముప్పై ఐదు నుంచి కరువుగానే ఉంది చాలామంది వలసిపోయారు పర్టికులర్లీ అనంతపూర్ కడప చిత్తూరు డిస్టిక్ నుంచి బెంగళూరు కానీ మద్రాసు కానీ ఇళ్ళల్లో పనిచేసేదానికి పోయారు తిండి తినకుండా తిండి అనుక్కుండా అప్పుడు మన తుంగభద్ర కన్స్ట్రక్షన్ మొదలైనప్పుడు చాలామంది మెగాస్ నుంచి ఇక్కడ కూలీలంతా అక్కడి నుంచి అందరూ మూడు స్టేట్లలో నుంచి పనిచేసి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ ఫిబ్రవరి ట్వంటీ నైన్ తాగేదానికి నీళ్ళు రోజున తుంగభద్రలో ఆ తర్వాత కొద్ది కొద్దిగా స్టెబిలైజ్ అవుతా వచ్చాం మా పేరెంట్స్ విష్ కోసం నేను నా వయసు